మాలాంటి యువకులందరినీ కూడా నెట్ట నిలువునా మోసం చేసావు. నువ్వు చెప్పిన డైలాగ్ ఇవ్వాలన్న రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత చెవుల్లో ఇంకా ఈకో అవుతూ ఉంది. అదేంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలి. బాబు వచ్చాడు, చిన్నబాబు వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవ్వరికీ కూడా జాబులు రాలా. మరి దీన్ని ఏమంటారు?
అందరికీ నమస్తే. మన మార్గాన్ని భరత్, అదిరిందయ్య భరత్, నువ్వు పెద్ద మేధావి అని నాకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే రాజమండ్రిని కాకినాడ మధ్య డెబ్బై రెండు కిలోమీటర్లు ఉంటే రెండు ట్విన్ సిటీ చేస్తానన్నప్పుడే నువ్వు ఎంత పెద్ద మేధావివో నాకు అర్థమైంది. ఉజ్జీ రియల్ స్టార్ కాస్త రియల్ స్టార్గా మారాలనుకుంటున్నాడు. అందుకని చెప్పేసి ఈ మధ్య ప్రెస్ మీట్లు పెట్టడం మొదలుపెట్టాడు. నిన్న మాట్లాడుతూ నువ్వు బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పావు, కానీ బాబుకు వచ్చింది, చిన్నబాబుకు వచ్చింది జాబు, ఇంక మరి ఎవరికి రాలేదని చెప్పాడు. నువ్వు పార్లమెంట్ బయట రీల్స్ చేసుకోవటం కాదు, ఆ క్యాట్ వాకులు చేయటం కాదు, పార్లమెంట్ లోపల ఏం చెప్పారో కూడా వినాలయ్యా మిస్టర్ భరత్. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో దాదాపుగా ఐదు లక్షల నలభై వేల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిందని ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్ అసెంబ్లీలోను అలాగే రాజ్యసభలోను మీ ఎంపీలు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. నువ్వు ఎప్పుడు ఎప్పుడన్నా పార్లమెంట్ లోపలికి వెళ్తే ఏం చేస్తావు? ఎంతసేపు ఉన్నా నువ్వు ఎట్టా మాట్లాడలేవు, ప్రత్యేక హోదా మీద అడగలేవు, అడిగితే మీ అన్నను మింగుతారు. అందుకని ఆ బయట రీల్స్ చేసుకుంటా కాలక్షేపం చేస్తున్నావు. ఇది నేను ఇచ్చిందో లేకపోతే ఇంకోటి ఇచ్చిన నివేదిక కాదు. అక్కడ రాజ్యసభలో విజయసాయిరెడ్డి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఇక అయిపోయింది. మీ అన్న ఏం చెప్పాడు? రెండు లక్షల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, నేను వచ్చిన ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ యువతకు చేతిలో పెడతానని చెప్పాడు. చివరికి ఏం చేశాడు? సాక్షి క్యాలెండర్ తెచ్చి చేతిలో పెట్టాడు. ఏందయ్యా మెగా డిఎస్సి ఇస్తానన్నాడు, దగా డిఎస్సి చేశాడు. ఈ మధ్య ఈ మధ్య ఏదో మెగా డిఎస్సి దగా డిఎస్సి చేశాడు. ఈ మధ్య కుర్రాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి వాలంటీర్లు మందు కొట్టుల్లోను, చికెన్ కొట్టుల్లోను, రేషన్ షాప్లోను అయ్యి ఉద్యోగాలు అని చెప్పేసి మీరు స్టార్ క్యాంపెయిన్స్ లాగా పబ్లిసిటీ చేస్తున్నారు. ఉద్యోగం అంటే ఏదైనా ఒక పెళ్లి చూపుకి, ఎందుకంటే ఉద్యోగాలు పొందే వాళ్ళంతా కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు. అంటే దాంట్లో కూడా ఎక్కువ సిక్స్టీ పర్సెంట్ అరవై శాతం మంది పెళ్ళి కావాల్సినటువంటి పిల్లలు. ఆ పిల్లలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగాలు ఎలా ఉంటాయి, jagan ఇచ్చిన ఉద్యోగాలు ఎలా ఉంటాయి చెప్తాను. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగం తీసుకున్నవాడు ఎవరైనా వెళ్ళి నేను పలానా కియా పరిశ్రమలో ఆపరేటర్గా పనిచేస్తున్నా, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నా, లేకపోతే ఫిట్టర్గా పనిచేస్తున్నా, లేకపోతే మెకానిక్గా పనిచేస్తున్నా, లేకపోతే ఇంకా దిగజారితే సేల్స్ సర్వీస్ బాయ్గా పనిచేస్తున్నా. ఓకే, వెరీ గుడ్, వినటానికి బాగుంది. వాడి వాడి స్థాయి తగ్గట్టుగా పిల్లనిచ్చి ఏదో తుణమో పణమో వాడికి అప్పచెప్పేసి అయ్యా మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోయా అని అప్పచెప్తారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉద్యోగాలు, I am volunteer, నేను వాలంటీర్ ఉద్యోగం చేస్తున్నా, ఓకే సరే ఒక రకంగా పెట్టుకుందాం. నేను మందు షాపులో పనిచేస్తున్నా, చే అవతల పోరా. నేను రేషన్ బండి నడుపుతున్నా, లేదా నేను రేషన్ కొట్టులో పనిచేస్తున్నా, ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇస్తా, ఈ ఉద్యోగాలా? నేను మటన్ కొట్టులో పనిచేస్తున్నా, నేను చికెన్ కొట్టులో పనిచేస్తున్నా, ఈ ఉద్యోగాలను మీరు పబ్లిసిటీ చేసుకుంటున్నారు, జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు తలెత్తుకుంటే మీ ఉద్యోగాలని తల దించుకునేలా చేస్తున్నాయి యువతని. నువ్వు ఆ మోరంపూడి బ్రిడ్జి వేసి ఏదో ఈసారి రాజమండ్రిలో ఎమ్మెల్యే అయిపోదామని చెప్పి ఆ బ్రిడ్జి మీద అటు ఇటు క్యాట్ వాక్లు వేస్తున్నావు. అదే ఊపుతోటి గుంటూరు, అదే ఊపుతోటి రాజమండ్రిని కాకినాడ ట్విన్ సిటీ చేసేస్తా, కలిపేస్తా, కుమ్మేస్తానంటున్నావు. అసలు డెబ్బై రెండు కిలోమీటర్లని ట్విన్ సిటీస్ చేస్తానన్న నిన్ను నిన్ను ఎంపీగా పంపించినటువంటి ఆ రాజమండ్రి ప్రజలు నీ తెలివితేటలు తెల్లారినట్టే ఉందయ్యా. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటో, దాని ద్వారా వచ్చే జీతాలేంటో, దానివల్ల వచ్చే గౌరవం ఏంటో యువతతో కూర్చోబెట్టి ఒకరోజు మాట్లాడితే నీకు తెలుస్తుంది. మనం ఎంతసేపు ఉన్నా పార్లమెంటు బయట అటు ఇటు రీల్స్ చేసామా, వాటిని పోస్ట్ చేసామా, సెలబ్రిటీస్ అయ్యామా, ఇవే చూసుకుంటున్నాం. కానీ రియల్స్లో ఏం జరుగుతుంది, రీల్స్ ఏమైనా చెప్పొచ్చు కానీ రియల్ లైఫ్లో చాలా తేడా ఉంటుందయ్యా భరత్, తెలుసుకో, ఉపయోగపడతాయి. తీసే.